శ్రీ గణేశాయ నమః. జయ గురుదేవ దత్త. దత్త గురుభ్యో నమః. పూజ్య గురువులు పిట్టలరాములు దత్తభక్తిలోకి లాగి నన్ను కుదిర్చిరి. మా పెదనాన్న నరసింహశాస్త్రి గారు దత్త షోడశి మంత్రోపదేశం చేసి భక్తి చెదరకుండా స్థిరపరచిరి. క్రియాయోగ పురుషులు మా నడిపినాన్న మగ్గిడిరాములు సాధనా సిద్ధ దీక్షలకు మార్గదర్శులై నేటి వరకు నా జీవితంను వెలిగించుతున్నారు. ఇప్పటికీ ఎనభై బడిలో పడుతున్నప్పటికీ ఏమి తగ్గకుండా సాగుతున్న ఈ దీక్షలు అంటే ఏళ్ళు గడిచిన గడిచినప్పటికీ కూడా వారి ఆశీర్వచన బలం దాని యొక్క ఫలమే అని నిర్వివాదంగా చెప్పవచ్చు. గుప్తముగా ఎవరికైనా పెద్దల ఆశీర్వచనమే మనలను సన్మార్గంలో ఉంచి నడిపించేదని తెలుసుకోవాలి. ఆ సూక్ష్మం ఎల్లవేళలా గ్రహించాలి. మన గొప్పతనం ఎప్పటికీ కాబోదు. అందుకే నా జీవిత గమ్యసారథులను నేను నిర్ణయించుకున్నాను. దానికి సంబంధించి ఒక పాటను మీకు వినిపిస్తాను, వినండి. నా జీవిత గమ్య సారథులు ముగ్గురే ముగ్గురు, నా జీవిత గమ్య సారథులు ముగ్గురే ముగ్గురు, నరసింహ పిట్టల మగ్గిడి ఉరామా ఉభయులు, మాకాదర్శమూర్తులు వారైనారు త్రిమూర్తులు, మాకాదర్శమూర్తులు వారైనారు త్రిమూర్తులు, మా జీవిత గమ్య సారథులు ముగ్గురే ముగ్గురు, నరసింహ పిట్టల మగ్గిడి రామ ఉభయులు. పిట్టల రాములను జీవుడని తలచినాను, నేను నరసింహశాస్త్రి దేహమంటూ భావించినాను. పిట్టల రాములను జీవుడని తలచినాను, నేను నరసింహశాస్త్రి దేహమంటూ భావించినాను. మనసును మగ్గిడి రాములుగా చేసినాను, మనసును మగ్గిడి రాములుగా చేసినాను. ఆకలైకచే కార్యాలన్నీ చేస్తున్నాము, ఆకలైకచే కార్యాలన్నీ చేస్తున్నాము. మా జీవిత గమ్య సారథులు ముగ్గురే ముగ్గురు, నరసింహ పిట్టల మగ్గిడి రామ ఉభయులు, మాకాదర్శమూర్తులు వారైనారు త్రిమూర్తులు, మాకాదర్శమూర్తులు వారైనారు త్రిమూర్తులు. జీవించుటకవసరమెప్పుడు పిట్టల రాములు, అంటి అంటక భూలోకము నుండిన జడ భరతుడు.
జీవించుటకు అవసరం ఎప్పుడు పిట్టల రాములు అంటి అంటక భూలోకము నుండిన జడ భరతుడు. బాహ్య ప్రపంచ విశేషముల అతనికేమి లాభము, బాహ్య ప్రపంచ విశేషముల అతనికేమి లాభము. జంజాటారాటాల రహితుడై వెలిసినాడు, జంజాటారాటాల రహితుడై వెలిసినాడు. మా జీవిత గమ్య సారథులు ముగ్గురే ముగ్గురు, నరసింహ పిట్టల మగ్గిడి రామ ఉభయులు. సత్యం ధర్మం సహన స్వరూపం నరసింహశాస్త్రి, వైదిక తాత్విక ఉపాసనాదుల నిష్ఠాగరిష్ఠుడు. సత్యం ధర్మం సహన స్వరూపం నరసింహశాస్త్రి, వైదిక తాత్విక ఉపాసనాదుల నిష్ఠాగరిష్ఠుడు. గృహస్థ ధర్మాల మదనం అలవోకగా చేసినాడు, గృహస్థ ధర్మాల మదనం అలవోకగా చేసినాడు. లోకమెటు పోయినను క్షమించుటే ధ్యేయమని భావించినాడు. మా జీవిత గమ్య సారథులు ముగ్గురే ముగ్గురు. కర్మనిష్టలో అగ్రగణ్యుడు మగ్గిడి రాములు, మరియు కనివిని ఎరుగని కఠోర దీక్ష దక్షత నిపుణుడు. కర్మనిష్టలో అగ్రగణ్యుడు మగ్గిడి రాములు, మరియు కనివిని ఎరుగని కఠోర దీక్ష దక్షత నిపుణుడు. న్యాయ కఠోర ధర్మాలను తన నాలుకపై ఆడించినాడు, న్యాయ కఠోర ధర్మాలను తన నాలుకపై ఆడించినాడు. విపరీత పరిస్థితులను ఎదిరీది దైవాన్ని శాసించిన ప్రచండు. మా జీవిత గమ్య సారథులు ముగ్గురే ముగ్గురు, మగ్గిడి పిట్టల రామ ఉభయులు. జీవితాల ఆదర్శం సహవాసమునే పొందినాను, జీవించు నిపుణత మెలకువలను గ్రహించినాను. జీవితాల ఆదర్శం సహవాసం చే పొందినాను, జీవించు నిపుణత మెలకువలను గ్రహించినాను. ఫలభరిత జీవిత మార్గం వారిదని ఎంచినాను, ఫలభరిత జీవిత మార్గం వారిదని ఎంచినాను. మగ్గిడి వంశ రామోపాసనవాది అంకుర వారధి అయి కాపాడినాను. మగ్గిడి వంశపురామోపాసన అంకురమై వారధిగా కాపాడినాను. మా జీవిత గమ్య సారథులే ముగ్గురే ముగ్గురు, నరసింహ పిట్టల మగ్గిడి రామ ఉభయులు. మాకాదర్శమూర్తులు వారైనారు త్రిమూర్తులు, మాకాదర్శమూర్తులు వారైనారు త్రిమూర్తులు. మా జీవిత గమ్య సారథులే ముగ్గురు ముగ్గురు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు శ్రీ గురుదత్తులు. జయ గురుదేవదత్త.